పై ధారణ చెయ్య. నీవు పసుపు కుంకుమతోను, మురిసే పూలు గాజులతోను, కలకాలం నీవు వర్ధిల్లాలమ్మ, కలకాలం నీవు వర్ధిల్లాలమ్మ. రారమ్మ సుహాసినులారా, కలశం శిరముపై ధారణ చెయ్య. రారమ్మ సుహాలక్ష్మి గౌరీ, కలశం శిరముపై ధారణ చెయ్య. కలశాము లోపల విష్ణువు వసించే, కంఠమునందు శంకరుడుండు, మూలమందున బ్రహ్మ వసించే, కలశం శిరముపై ధారణ చెయ్య. నీవు పసుపు కుంకుమతోను, మురిసే పూలు గాజులతోను, కలకాలం నీవు వర్ధిల్లలమ్మ, కలకాలం నీవు వర్ధిల్లలమ్మ. రారమ్మ సుహాసినులారా, కలశం శిరముపై ధారణ చెయ్య. సప్త సముద్రముల నిర్మల జలము పృథ్వీ మరియు విశ్వముతోను, మనోవాంఛితము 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 కలశమును శిరముపై ధారణ చెయ్య. నీవు పసుపు కుంకుమతోను, మురిసే పూల గాజులతోను, కలకాలం నీవు వర్ధిల్లలమ్మ, కలకాలం నీవు వర్ధిల్లలమ్మ. రారమ్మ సుహాసినులారా, కలశం శిరముపై ధారణ చెయ్య.
జై శ్రీరామ్. శ్రీ మాత్రే నమః. ఒక్కసారి మీరు ఇంటి దగ్గర నుంచి కలశాలు తెచ్చుకున్నారు కదండి, నూట ఎనిమిది కలశాలు, గాయత్రి కలశాలు, గాయత్రి మంత్రం చదువుతూ చక్కగా రోజు ముప్పై ఒక్క రోజు పాటు మీరందరూ కూడా రాగి కలశాలు పూజ చేసుకున్నారు. అదేవిధంగా మీరు తెచ్చుకున్నటువంటి కలశాల్లో బియ్యం పోసుకున్నారా, డబ్బులు వేసుకున్నారా, నూట ఒక్క రూపాయి కానీ యాభై ఒక్క రూపాయి కానీ అలా వేసుకొని ఉంటారు కదా, అవన్నీ మనకి అక్కడ ఒక బస్తాలో పోసేసి ఆ తర్వాత మీకు హరిద్వార్ శాంతి కుంజ్ పీఠం నుంచి వచ్చినటువంటి రెండు వేల నాలుగు వందల జీవనదులలో పుట్టినటువంటి పవిత్రమైన జలము మన కలశాల్లో కట్టించడం జరుగుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా మీ కలశ మీరు ఆల్రెడీ పోసారు, మీ కలశాల్లోకి వాటర్ వచ్చాయని ఒకసారి చూసుకోండి మీరు. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క సోదరిమణి కూడా జాకెట్ ముక్క, కలశము, కొబ్బరికాయ అందిందా లేదా ఒకసారి చూసుకోండి. తర్వాత మాకు రాలేదక్క, నాగులక్క మాకు రాలేదని అంటే నాకు సంబంధం లేదు, ముందే చెప్తున్నాను. అదేవిధంగా నూట ఎనిమిది కలశాలు నా లిస్టులో ఉన్న వారి వరకే నేను లిస్టు రాసుకోవడం జరిగింది. వారికే పద్నాలుగవ తారీఖు సత్యనారాయణ స్వామి వ్రతము అయిపోయిన తర్వాత, పూర్ణాహుతి అయిపోయిన తర్వాత మీకు నూట ఎనిమిది కలశాలను పేర్లు చదువుతూ చదువుతూ మీకు అందించడం జరుగుతుంది. ఇంకొకటండి, దయచేసి ప్లీజ్ మీరు ఎగస్ట్రా జాకెట్ ముక్కలు కానీ ఎగస్ట్రా కొబ్బరికాయలు కానీ అలా దయచేసి తీసుకోవద్దండి. ఇది లక్ష్మీ అమ్మవారి స్వరూపంగా మనము చేసుకునేటువంటి గాయత్రి కలశ పూజ అండి. మీ సంకల్పాలను, మీ మనసులో ఉన్న సంకల్పాలను, మీ కోరికలను కోరికలను మీరు పెట్టుకొని మంచిగా అమ్మవారి గాయత్రి మంత్రం చదువుతూ ధ్యానిస్తూ ఉండండి. జై శ్రీరామ్.
ఇక్కడ నూట ఎనిమిది అనేటి రాగి కలశాలు మీరు కొంతమందికి ఇచ్చారు, మిగతా ఎల్లో కలశాలు ఉన్నాయి, అవి వేరు.
వీడియోలో మంచి వీడియోలో ఉండండి. అమ్మా దయచేసి మాట్లాడవాకండి అమ్మా. అమ్మా దయచేసి కూర్చోవాలి, తర్వాత అందరూ దాన్ని పట్టుకుందరు కానీ ముందు పూజ మొదలవుతుంది. రావాలి అమ్మ, తీసుకో తీసుకో అమ్మ, ఇప్పుడు కూర్చోండి అమ్మా, దయచేసి కూర్చోండి మీరు. అమ్మ కూర్చోండి దయచేసి మీరంతా, పైన ఎవరు రావద్దు దయచేసి.
ఓకే, ఓం ఓం ధన్యవాదాలు. వద్దు, ఓన్లీ అగరబత్తే కదా. అక్కడ అక్కడ కొద్ది పక్క పెట్టేసి అమ్మా అందరూ జయఘోష చెప్పండి. గాయత్రి మాతాకి, యజ్ఞ భగవానికి, వేద భగవానికి, భారతీయ సంస్కృతికి, భారత్ మాతాకి, సత్యనారాయణ ధర్మానికి, పరమ పూజ్య గురుదేవుకి, పరమందరి మాతాజీకి, గంగా మాతాకి, గో మాతాకి, పృథ్వీ మాతాకి, జలాంజనేయ స్వామి వారికి, సీతారాముల వారికి, పరమే భారత పరమేశ్వరికి, వెంకటేశ్వర స్వామి గారికి, ఇక్కడ వచ్చిన మహిళా మండలికి, రాని వాళ్ళకి. అమ్మ అందరూ వెన్ను నిటారుగా ఎవరు కలిసారో వాళ్ళు ముందు ఉంచుకోండి. తర్వాత వెన్ను నిటారుగా ఉంచండి, ధ్యాన ముద్రలో కూర్చోండి. ఓంకారం మూడు సార్లు చదువుతాం. తర్వాత గాయ ఎవరు ఇరుక్కొని కూర్చోవద్దు, ఫ్రీగా కూర్చోండి. ఎవరు కలిసే ముందు వాళ్ళు పెట్టుకోండి. ఓంకారం చేస్తున్నాం మూడు సార్లు, మాతో పాటు చేయండి. గాయత్రి మంత్రం ఎంతమందికి వచ్చే చేతులు ఎత్తండి. రాని వాళ్ళు మాతో గుర్తు కావడానికి ప్రయత్నం చేయండి. మీరు పక్కగానే ఉండండి, కూర్చోండి, కొద్దిగా సైడ్కి ఉండండి అమ్మా. మూడు సార్లు ఓంకారం చేస్తున్నాం. వెన్ను నిటారుగా ఉంచండి, ధ్యానవంతులో కూర్చోండి. ఓ గాయత్రి మహామంత్రం. ఓం భూర్భువః స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం వందే భగవతీం దేవీం శ్రీరామాంచ జగద్గురుం పాదపద్మే త్రయోః శ్రిత్వా ప్రణమామి ముహూర్ముహుః.